ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 4వ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం ప్రయత్నం ఎట్లా ఉంది? వినాయక చవితి శుభాకాంక్షలతో చూడు జానకిరామ్. ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, రాజకీయ రంగంది, చదువు, సంతానంది, కళ్యాణంది, సంసారంది, కుటుంబ యోగ బలంది. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే వనదేవతలు సమ్మక్క సారలమ్మ దేవతలు వచ్చినండి వారి పేరు మీద. చాలా వరకు శక్తివంతమైన దేవతలు మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం, తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ ప్రాంతంలో, ములుగు జిల్లాలో అమ్మవార్లు వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలు వచ్చిండ్రు. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో బెజవాడ కనకదుర్గమ్మ, ఈ అమ్మవారి కోటి అవతారాలు, ఆ అమ్మవారికి అన్ని ఈ కోటి దేవతలకు అన్ని అవతారాలే ఉన్నాయి. అలాగే మాత్రం గోపాలకృష్ణుడు వచ్చిండు, గోవుల గోపన్న వచ్చిండు, మురళీకృష్ణుడు వచ్చిండు. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం ఏ పని చేసినా చికాకు మీద ఉంటుందండి. ఒకటి చేస్తే ఒకటవుతుంది, లక్ష్మి నిలకడ ఉండదు వారి జాతకంలా. నమ్మిన వారి వలన ఇబ్బందులు ఉంటాయి వారి జాతకంలా. ముఖ్యంగా మాత్రం వారి పేరు మీద చూడాలంటే మనశ్శాంతి ఉండదు. ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లంటే ఉంటుంది. అందే పని అందకుండా, అయ్యే పని అవ్వకుండా, ఏ పని చేసినా ఆటంకాలు ఉంటాయండి. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు ఉంటుంది వారి జాతక బలంలా. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి పేరు మీద. స్త్రీలకైనా, పురుషులకైనా, పెద్దలకైనా, పిల్లలకైనా మానసిక చిక్కులు చికాకులు చాలా వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ మానసిక చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే ఎవరికి తగిన రీతిలో వారు శాంతి చేసుకోవడం మంచిది. కొందరు దైవిక పూజ చేసుకోవడం, శాంతి హోమం చేపించుకోవడం మంచిది. కానీ మాత్రం దైవ నమ్మకం లేని వారు మాత్రం కరెక్ట్ మెడిటేషన్, యోగా చేయించుకోవడం మంచిది. అలాగే వీరు ఆత్మవిశ్వాసం మాత్రం కోల్పోవద్దండి కర్కట రాశి వారు. ముఖ్యంగా చంద్రమహారదశ ఉంటుంది వారి పేరు మీద. ఇప్పుడు రాబోయే కాలంలో మాత్రం చంద్రగ్రహణం రాబోతుంది. వారి మీద ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. కాబట్టి ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మెయిన్గా వీరు మాత్రం ఆత్మవిశ్వాసం కోల్పోవద్దండి. కర్కట రాశి వారి జాతకంలో వ్యవసాయ రీత్యా కూడా ఇబ్బందులు ఉంటాయండి. వ్యాపార రీత్యా కూడా ఇబ్బంది ఉంటుంది. అలాగే ఫ్యామిలీ పరంగా కూడా ఇబ్బంది ఉంటుంది. అలాగే భార్యాభర్తలతో మాత్రం నిలువరించలేని ఇబ్బందులు వస్తాయండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. భర్త మాట భార్య, భార్య మాట భర్తకు నచ్చదండి. ఇతర మూడో వ్యక్తి నుంచి కూడా ఇబ్బంది ఉంటుంది వీరి జాతక బలంలా. లేనిపోని నీలాప నిందలు వస్తాయి. భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు ఇబ్బందులు వస్తాయి. ఈ నీలాప నిందలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే మెయిన్గా వారి మీద వారు నమ్మకం కోల్పోవద్దండి. ధైర్యవచనం పెట్టుకోవాలి, ఆత్మవిశ్వాసం పెట్టుకోవాలి. ఆ తర్వాత వారు నచ్చిన దేవతల్ని కానీ కులదేవతని కానీ ఆరాధన చేయటం, శాంతి హోమం చేపించుకోవడం, సద్బ్రాహ్మణులతో మనకి సత్ఫలితాలు లభించే అవకాశం ఉంది. విద్య విషయంలో విద్య ఆటంకాలు చాలా వస్తాయి కాబట్టి విద్యాకారకుడు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అన్నిటికీ ఆటంకాలు పోవాలంటే మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, అలాగే సరస్వతి లేహ్యం వాడటం కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే సిద్ధగంధం ధరించడం చాలా మంచిదండి. సిద్ధగంధం అంటే మాత్రం అన్ని రకాల చెట్ల క్రియలతో తయారు చేసి ఉంటుంది, దైవస్వరూపం ఉంటుంది, మతిమరుపు అనేది తగ్గుతుంది, మనసు అనేది చాలా వరకు ఉల్లాసంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా వారికి సత్ఫలితాలు కలిసి వస్తాయి. ఎంతటి విపత్కరమైన పరిస్థితి వచ్చినా కూడా వారు కూల్గా ఉండగలుగుతారు. సిద్ధగంధానికి అంత పవర్ఫుల్ ఉంది. రెండోది, వీరి జాతకానికి మనోవ్యాధికి మందు లేదండి. నేనే కాదు, ప్రపంచంలో ఎవ్వరు కూడా మనోవ్యాధికి మందు తగ్గించలేరు. కాబట్టి వీరు మానసిక ఒత్తిడి మాత్రం తగ్గించుకోవడం మంచిది. వీరి జాతకానికి చెప్పాలంటే ఈ కర్కట రాశి వారి సామాన్యంగా ఎవరిని నమ్మరండి, నమ్మితే గుడ్డిగా నమ్ముతారు. అలాగే మేధావి లక్షణం ఉంటుంది, అలాగే మతిమరుపు చాలా ఉంటుంది, ఒకరిని మోసం చేసే గుణం ఉండదు. నమ్మినరనుకో మాత్రం ప్రాణం ఇచ్చేంత నమ్ముతారు, లేకుంటే ఎవరు నమ్మరు. అలాగే వివాహరీత్యా కూడా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. సంతానరీత్యా కూడా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయి. కానీ వీరికి అష్టమ శని ప్రభావం చాలా వరకు ఉన్నది వీరి జాతక బలంలో. దాని మూలంగా అష్టమ శని ప్రభావం మూలంగా కానీ మాత్రం అష్టకష్ట చిక్కులు ఉంటాయండి. అష్టకష్ట చిక్కులంటే ధనపరంగా, రుణపరంగా, సంసారపరంగా, సంతానపరంగా, పర్సనల్ లైఫ్లో, అలాగే కుటుంబపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. కానీ మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం, అలాగే శనేశ్వరుని పూజ చేయించడం, అలాగే మాత్రం కాలభైరవుని పూజ చేయించడం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇంకా మీకు దైవ నమ్మకం లేకుంటే కనబడ్డ రాయికి మొక్కి మొక్కి పూజలు చేసి చేసి చేయి ఖాళీ అయిందనుకొని మీకు అలా నమ్మకం కలిగితే మాత్రం, కానీ మీ జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా బీదలకు లేదా మాత్రం దివ్యాంగులకు, అలాగే మాత్రం సమాజంలో ఏ రకంగా ఎవరికైనా సరే మాత్రం వీరు సాయం చేస్తే వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. పూజల మూలంగానే మంచి జరగాలి ఏం లేదండి. మంచి పనులు చేస్తుంటే కూడా వారి మీద ఉన్న చాలా వరకు నెగిటివ్స్, దరిద్రం అనేది తొలగిపోయే అవకాశం ఉంటుంది, మంచి జరిగే అవకాశం కూడా ఉంటుందండి. కానీ మాత్రం వీరికి దివ్య జ్ఞానం కూడా ఉంటుంది. అలాగే మాత్రం భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచన శక్తి కూడా ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి మాత్రం చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది వీరి పేరు మీద.
విదేశీయానం జలంత మార్గాల్లో వెళ్ళాలనుకునేవారు తప్పకుండా వెళ్తారు. అలాగే గవర్నమెంట్ కొలువు చేయాలనుకునే వారికి మాత్రం నెక్స్ట్ టైం మంచిగా ఉంటుంది వారి జాతక బలంలా. ఇంకా విద్యావేత్తలకు చూడాలంటే మాత్రం కొన్ని ఆటంకాలు తప్పవు. కానీ ధన విషయంలో రుణ విషయంలో ఆటంకాలు తప్పవు. కానీ నమ్మిన వారి వలన జయమవుతుంది. ముఖ్యంగా వనదేవతలు వచ్చినారు, అమ్మవారు సమ్మక్క సారక్క దేవతల్ని పూజ చేయటం, బెజవాడ కనకదుర్గమ్మను పూజ చేయటం, అలాగే శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, అలాగే నవగ్రహాల్ని శనేశ్వరుని పూజ చేయటం చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.